కించుమండ గ్రామంలో ఘనంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు జనసేన పార్టీ మండల అధ్యక్షుడు దానేశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
Happy birthday to you. Happy birthday to you.
Happy birthday power star Pawan Kalyan.
Shri గౌరవులైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్లో దుమ్ముగూడ మండలం కించుమండ గ్రామంలో దుమ్ముగూడ మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో జరుపుతున్నటువంటి ఈ వేడుకల్లో అనేకమైనటువంటి పర్యావరణ రక్షణ కొరకై, అలాగే జనసేన అధ్యక్షులు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఆదేశించారో దాని మేరకు మొక్కలు నాటి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమము జయప్రదం చేసినటువంటి ఈ యొక్క జన జనసేన జన సైనికులకు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అభిమానులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అన్నా ఆటో దర్శించమండ సరే కదా వాళ్ళు ఎన్నికటిక కాటజానా జనసేన పవన్ కళ్యాణ్ బర్త్డే కాస్తే వీడియో కాటుకు కాటు కాటుకో కో కాటుకో.
రాష్ట్రానికి చూస్తే గత హయాంలో అనేక అభివృద్ధులు కూడా అవలేని పరిస్థితుల్లో ఉన్న ఇప్పుడు మాత్రం జనసేన పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ఈరోజు పునాదిగా జన్మదిన వేడుకల ద్వారా మేమందరము బలమైనటువంటి కార్యక్రమం చేపడతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సరే సరే.
జై హింద్, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.